జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మతోన్మాదం నశించాలి, మతోన్మాదం నశించాలి.
నశించాలి, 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 నశించాలి,
ఫాసిస్ట్ బీజేపీ గవర్నమెంట్ నశించాలి, ఫాసిస్ట్ బీజేపీ గవర్నమెంట్ నశించాలి, ఫాసిస్ట్ బిల్లులు నశించాలి.
నశించాలి, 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 నశించాలి.
వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే, వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగాన్ని వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నశించాలి.
మతోన్మాదం, B J P, B J P, S D P I, S D P I.
Down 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 down. Zindabad, Zindabad.
రోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జ- జయంతి. గౌరవనీయులైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టినరోజు ఈరోజు. భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని రచించి భారతదేశ ప్ర- ప్రజలకు అంకితం ఇచ్చారు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఏదైతే అంబేద్కర్ గారు మనుస్మృతికి వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా మరియు భారతదేశంలోని ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలి, అన్ని మతాలు కలిసిమెలిసి ఉండాలనే ఏకైక ఉద్దేశంలోనే భారత రాజ్యాంగాన్ని రచించారు. కానీ మనం చూసుకుంటే ఈరోజు ఏదైతే బీజేపీ గవర్నమెంట్ మతతత్వ ఫాసిస్ట్ జెండా ఎజెండాను అమలు చేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాలకు వ్యతిరేకంగా మరియు ఆయన రాసిన రాజ్యాంగాలకు తూట్లు పొడుస్తూ దేశంలో ఒక మత విధ్వంసం సృష్టిస్తుంది. దీనికి వ్యతిరేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులైన బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు, మళ్ళీ మళ్ళీ మరియు అన్ని బహుజన ప్రజా సంఘాలు కలిసి ఈ మతోన్మాద బీజేపీ ఆర్ఎస్ఎస్ తరిమి కొట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ రోజైతే ఆయన పుట్టినరోజు. ఈ సందర్భంగా మనమందరము కలిసి ఇటువంటి నీచ రాజకీయాలను మరియు మత రాజకీయాలను ఖండించి మరియు వారికి వ్యతిరేకంగా మనమందరము ఏకతాటిపై వచ్చి బీసీలు గాని, ఎస్సీ, ఎస్టీలు గాని, మైనార్టీలు గాని, దళిత బహుజన సంఘాలందరము కలిసి ఇటువంటి ఫ్యాసిస్టులకు వ్యతిరేకంగా పోరాడాలి. దీనిపైనే Social Democratic Party of India S D P I దేశవ్యాప్తంగా ఇటువంటి మతోన్మాదులకు, ఇటువంటి మతోన్మాద ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తుండ్రు. మరియు వీళ్ళు తెచ్చే ప్రతి ఒక్క ప్రజా వ్యతిరేక బిల్లుకు మరియు రాజ్యాంగ వ్యతిరేక బిల్లుకు పోరాడంలో పోరాడడంలో ఎస్డిపిఐ ముందర వచ్చి నిలబడి పోరాడుతుంది. దానితో పాటు కూడా ఏదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టము, ఈ నల్ల చట్టం ఉందో, ఈ నల్ల చట్టానికి వ్యతిరేకంగా ఎస్డిపిఐ ముందు వరుసలో మొదటి నుంచి నిలబడి పోరాడుతుంది. అది నచ్చని బీజేపీ, అది నచ్చని ఆర్ఎస్ఎస్ ఈ ఎస్డిపిఐ పోరాటాలని ఆపాలని, ఈ ఎస్డిపిఐను అణగదొక్కాలని ఎస్డిపిఐ జాతీయ అధ్యక్షులైన ఎంకే ఫైజీ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. మేము మిమ్మల్ని ఒకటే హెచ్చరిస్తున్నాము, ఇక్కడ నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున ఆయన విగ్రహం మీద ముందర నిలబడి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. మీ యొక్క అరెస్టులకు మరి మీ యొక్క బలవంతాలకు భయపడడానికి మేమేం ఆర్ఎస్ఎస్ లం కాదు, మేమేం మతోన్మాదులం కాదు, మేము ఎస్డిపిఐ క్యాడర్లం, ఎస్డిపిఐ లీడర్లం. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ యొక్క అరుపులకు, మీ యొక్క అరెస్టులకు భయపడే ప్రసక్తే లేదు. మీరు ఎంకే ఒక్క ఎంకే ఫైజీని మా జాతీయ అధ్యక్షుని అరెస్ట్ చేశారు. లక్షలాది ఎంకే ఫైజీలను ఈ రోజు ఎస్డిపిఐ తయారు చేసి మీ ముందర నిలబెడుతాను. ఈ సందర్భంగా మిమ్మల్ని తెలియ మీకే తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎంకే ఫైజీ గారిని వెంటనే విడుదల చేయాలి. ఆయన అరెస్ట్ కూడా అప్రజాస్వామికం. ఏదైతే ఈడీను ముందరగా వీళ్ళు మా మీద డైరెక్ట్ రాలేక, ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ డైరెక్ట్ గా ఎస్డిపిఐతో పోరాటం చేయలేక ఈ ఈడీని, ఎన్ఐఏని ఈ పోలీసుల ముందర పెడుతుంది. మీరు వీళ్లతో మమ్మల్ని భయపెట్టలేరు. రాజ్యాంగము చేత పట్టుకొని మీలాంటి మత విద్వేషకు విద్వే మత విద్వేషకులను, మీ మీలాంటి మత మత ద్రోహులను మేము రాజ్యాంగాన్ని చేత పట్టుకొని మీతో పోరాడతామని సందర్భంగా తెలుస్తున్నాను. Social Democratic Party of India Nandyal assembly తరపున మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే వెంటనే ఎంకే ఫైజీ గారిని విడుదల చేయాలి. మరియు ఎవరైతే అన్యాయంగా హక్కుల కోసం పోరాడిన వాళ్ళని అన్యాయంగా జైల్లో పెట్టాలో వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాము. జై హింద్, జై ఎస్డిపిఐ.
అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు S D P I party Nandyal assembly నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన నంద్యాల జిల్లా అయినప్పటి నుంచి మన రాజకీయ నాయకులు ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి వచ్చి పూలమాల వేయడము, అలాగే ప్లకార్డులు పెట్టడము జరుగుతుంది. ఈ ప్రేమ వీళ్లకు వీళ్ళ జయంతి ఆపొద్దే కనిపిస్తుందా? మన నంద్యాల జిల్లాలో ప్రధాన కూడలలో డాక్టర్ బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలని మనము ఇంతకు ముందు కూడా ఎస్డిపిఐ పార్టీ నుంచి డిమాండ్ చేసినాము. కానీ వీరు ఇవన్నీ పట్టించుకోకుండా వీళ్ళకి వీరి జయంతి సందర్భంగా మత్కొస్తారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ఏ పొద్దు వీళ్ళు పట్టి ముందుకు నడవకపోవడము దీనికి చాలా బాధాకరంగా ఉంది. మనం నేషనల్ వైడ్ గా ఎస్డిపిఐ పార్టీ ఏదైనా ఫ్యాసిస్టు శక్తులు అప అపవిత్రంగా ప్రజలను, అణగారిన వర్గాలను హింసించి వారిపై అనేక కేసులు నమోదు చేసి వారిని జైలులో పెడతా అంటే ఈ రోజుకి కూడా ఎస్డిపిఐ పార్టీ డాక్టర్ బాబా బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి ని ముందు పెట్టి ఎస్డిపిఐ పార్టీ పోరాడుతుంది. దీనికి నేను ఎస్డిపిఐ పార్టీ నుంచి సగర్వంగా గౌరవించి ఈ రోజు బాబాసాహెబ్ గారి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన వంటి ఎస్డిపిఐ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, లీడర్లకు, ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
ఈ రోజుతో నూట ముప్పై నాలుగు జయంతి అయిపోయింది. ఇంకా మనకు పుట్టినరోజు నూట ముప్పై నాలుగు పుట్టినరోజు జరిపినారు మన బాబా సంబ అంబేద్కర్ గారు. కానీ రాజ్యాలు మారారు, రాజ్యాలు మారినాయి. కానీ ఇటువంటి సంఘటనలు ఆయన చూసి ఆలోచన చేసే ఆయన ఏం జరుగుతుంది, ఏం కథ అనేది ఆలోచన చేసే ఆయన ఈ మొత్తం మనం ఏదైనా ఆపాలంటేనే మనము ఒక బుక్ తయారు చేయాలి. ఆ బుక్ లో ఏమేమి వర్షాలు ఉండాలి, ఏ విధంగా రాయాలి అని ఆయన ఆలోచన చేసే ఆయన ఒక బుక్ రాజ్యాంగం అనేది బుక్ తయారు చేసినారు ఆయన. కానీ ఆ రాజ్యాంగం బుక్ తయారు చేసిన తర్వాత చేసిన తర్వాత రాజ్యాంగంలో ఉన్నట్టు అమలు చేయాలన్నా, ఏ విధంగా చేయాలా, ఎవరు చేస్తున్నారు అనేది చూసేవాయన చేసినారు. కానీ ఎంతో మహానుభావులు కొంతమంది ఇండియాలో మనకు ఈ రాజ్యాంగాన్ని ఫాలో అయినారు, రాజ్యాంగం ఉన్నట్టు అమలు చేసినారు కొంతమంది. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్, ఇప్పుడు చేసిన లీడ్ చేసిన గవర్నమెంట్ వచ్చిన మనకు రాజ్యాంగం వ్యతిరేకంగా ఏదైనా కానీ చేయాలంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడడం చేసింది, పనులు కూడా వ్యతిరేకంగా చేస్తున్నారు. కానీ మేము Social Democratic Party of India party నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము, వాళ్ళు ఎటువంటి బిల్ తెచ్చినా అని, ఎటువంటి అరాచకాలు చేసినా అని వాళ్ళు ముందు వరుసలో ఉండి ఎస్డిపిఐ పోరాడుతుంది. కానీ అలాగే మనకు న్యాయం కోసం పోరాడుతున్నాం. మన ఎల్కే ఫైవ్ సార్ని అరెస్ట్ చేసినారు వాళ్ళు. వెంటనే ఆయనకు బాబా అంబేద్కర్ పుట్టినరోజు కాబట్టి వాళ్ళకు వాళ్ళ విగ్రహం ఎదురుగా మేము మాట్లాడుతున్నాము, వాళ్ళకు రిలీజ్ చేయాలి. వాళ్ళే అని కాదు, ఎంతో మంది దీనిలో హక్కుదారులు చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేసినారు. వాళ్ళకు కూడా వెంటనే అరె విడుదల చేయాలి. వాళ్ళని Social Democratic Party of India S D party demand చేస్తున్నాము. జై హింద్, జై ఎస్డిపిఐ.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి రోజున నంద్యాల పట్టణంలో చాలా రోజుల నుంచి Social Democratic Party of India మరియు ఎస్సీ, ఎస్టీ, దళిత, బీసీ, మైనార్టీ మైనార్టీ సంఘాలందరూ కలిసి అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రధాన కూడల్లో ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఉంది. దానికి Social Democratic Party of India కూడా మద్దతు ఇచ్చింది, ఇప్పుడు కూడా ఇస్తుంది. మరి మాకు మనకు చాలా సంతోషకరమైన విషయం అంటే ఈ రోజు ఆయన యొక్క విగ్రహానికి, అంబేద్కర్ గారి విగ్రహాన్ని నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో శంకుస్థాపన చేయడం జరిగింది. దాన్ని మేము ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాము. కానీ మీకు డిమాండ్ చేస్తున్నాము కూడా దీంతో పాటు ఏమంటే, దయచేసి ఈ విగ్రహ శంకు- శంకుస్థాపన ఈ రోజు జరిగింది, వెంటనే దీని పని మొదలుపెట్టి మరియు అతి త్వరగా పూర్తి చేసి ఈ విగ్రహాన్ని నంద్యాల పట్టణ ప్రజలకు అంకితం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము ఎస్డిపి పార్టీ తరఫున. జై హింద్, జై ఎస్డిపిఐ.